సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు. వీరిది పెద్దలు కుదిర్చిన వివాహం కాదు. దశాబ్దాల క్రితమే ఒకరికొకరు ఇష్టపడి ఈ జగమే తమ ప్రేమకు సాక్ష్యమనుకుని ఒకటయ్యారు. నలుగురిలో గొప్పగా బతికారు. ఐదుగురు పిల్లలకు జన్మనిచ్చారు. ఆదర్శ దాంపత్యానికి మూడు ముళ్ళు ముఖ్యం కాదని మనసు ముడి ప్రధానమని నిరూపించారు ఈ 80 ఏళ్ల వృద్ధ జంట. సుమారు 70 ఏళ్ల సహజీవనం చేసిన ఈ వృద్ధ జంట ఇప్పుడు పెళ్లిపీటలెక్కారు. అది కూడా వారి నలుగురు కుమారులు, ఓ కుమార్తెకు కలిగిన సంతానమైన మనవళ్లు, మనవరాళ్ల సంతోషం కోసం. ఈ ఆసక్తికర వేడుకకు మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం వస్త్రంతండా వేదిక అయింది. సమిడా నాయక్, గుగులోతు లాలమ్మ అనే ఓల్డ్ కపుల్స్ 70 సంవత్సరాల క్రితమే గంధర్వ వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు నలుగురు కుమారులు, ఒక కూతురున్నారు. అయితే 80 ఏళ్ల వయసున్న ఈ వృద్ధ జంట ఇన్నేళ్లు ఎంతో అన్యోన్యంగా ఉండటం చూసి మురిసిపోతున్న మనవళ్లు, మనవరాళ్లు వారికి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. వీరి మనవళ్లు, మనవరాళ్లు తాత నానమ్మ పెళ్లి చేయాలనే ఆలోచనతో మనవడు యాకోబు పుట్టినరోజు సందర్భంగా ఈ పెళ్లి ఘనంగా చేశారు.
గత 60 సంవత్సరాల కింద ఈ యొక్క సామిడా గారి యొక్క సోదరుడు వారిని లాలి గారు వివాహం చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత కలరా వ్యాధితోని వారి యొక్క భర్త చనిపోతే ఆ గిరిజన సంస్కృతిలో ఉన్నటువంటి వాలి సుగ్రీవుల సంబంధం అనేటువంటి సంస్కృతి అనేది ఉండేది ఆ రోజులలో. ఆ విధంగా ఈ యొక్క సామిడ గారు లాలి గారిని ఆదరించి గత 60 సంవత్సరాల నుంచి ఎంతో ప్రేమపూర్వకమైనటువంటి దాంపత్యాన్ని పొందుతూ ఒక నలుగురు కుమారులను ఒక కుమార్తెను కని ఎంతో ఈ యొక్క ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకొని ఉన్నారు. వారి యొక్క మనవళ్ళ మనవరాళ్ళ యొక్క సమక్షంలో చాలాసార్లు అనేది ఆమె ఈనాటి వధువైనటువంటి లాలి గారు అందరిలాగా నాకు కూడా తాలిబొట్టుంటే బాగుండు అని అడిగేదట. ఆ తాలిబొట్టుని కట్టించాలి అనేటువంటి కోరికతోని వాళ్ళ యొక్క మనవళ్ళు మనవరాళ్ళు ఈ రోజు ఈ యొక్క వివాహాన్ని జరిపించడం జరిగింది.
ఈ వివాహం మొత్తం సాంప్రదాయ పద్ధతిలోనే జరిగింది. ఇద్దరిని పట్టుబట్టలు నగలతో ముస్తాబు చేసి బుగ్గన చుక్కలు పెట్టి బామ్మకు తాతతో మాంగళ్య ధారణ చేపించారు. అయితే ఈ పెళ్లి కోసం వాళ్ళు ప్రింట్ చేపించిన ఫ్లెక్సీ ఇంట్రెస్ట్ గా మారిందని చెప్పుకోవచ్చు. అందులో ఈ అరుదైన సన్నివేశానికి సహస్ర చంద్ర దర్శన వేడుకగా నామకరణం చేశారు. ఈ వేడుక మా అందరికీ సంతోష కలయిక అంటూ కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్లు వాళ్ల పెళ్లికి పెద్దలయ్యారు. అయితే మనవళ్ళు, మనవరాళ్లు తాత నానమ్మ పెళ్లిని ప్రస్తుతం కల్లారా చూడటం ఎంతో సంతోషాన్నిచ్చిందని చెప్పారు. ఈ వృద్ధ దంపతుల పెళ్లి చూడటానికి తండాలోని జనమంతా తండోపతండాలుగా తరలొచ్చారు. ఈ దంపతుల పెళ్లి వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఈ వీడియోను చూసి అంతా షాక్ అయిపోతున్నారు. మరి ఈ పెళ్లికి మీ కామెంట్ ఏంటో తెలియచేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.